అమ్మ మీకేమైనా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉందా? ఏమైనా ట్రీట్మెంట్‌కి గాని ఏమన్నా ఎళ్లారా?
నాకేం
ఇంత
సైకాలజికల్ ప్రాబ్లమ్ నాకేం లేదు మ్యామ్.
అహా! లేదు కాదు. ఇంత ఆహ్, హెరాస్మెంట్ ఫీల్ అవుతున్నారు గదా! ఆ డిప్రెషన్స్ నుంచి వాటి నుంచి బయటపడడానికి ఏమన్నా ట్రీట్మెంట్ గాని, కౌన్సెలింగ్స్ గాని ఏమన్నా వెళ్తున్నారా? వెళ్లారా?
ఏం లేదు మ్యామ్. నేనేం ఏం కౌన్సిలింగ్కి వెళ్ళట్లేదు.
ఇంత కష్టాలు తట్టుకోవడానికి నువ్వు రెడీ అయిపోయావు స్ట్రాంగ్‌గా.
ఎందుకంటే అంతే అంతే మ్యామ్. ఎందుకంటే ఫస్ట్ నేను అనుకున్నా ఇంకొద్దు ఈ లైఫ్ బ్రతకద్దు అని అనుకుని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను మ్యామ్.
సరే అమ్మా. మీరు అడిగిన వాటికి నేను చెప్తాను. కాసేపు సైలెంట్ ఉండండి. మేము మాట్లాడినాక మళ్ళీ మీతో మాట్లాడతాను. మౌనిక గారు, కేసు అండర్‌స్టాండ్ చేసుకుంటే టూ పార్ట్స్ కింద మాట్లాడాలి మనం. తనకి ధైర్యం రావడానికి ముందు, ధైర్యం వచ్చిన తరువాత. తను చెప్పిన క్రూయాలిటీ గ్రౌండ్స్ ఒక్క స్త్రీ ఒక్క కేసులో భరించేవి కాదు.
హ్మ్.
ఫస్టు ఆహ్, ఫస్ట్ హాఫ్‌లో కొంత మాట్లాడితే ఫస్ట్ భర్త వెంటనే సిక్స్ మంత్స్ గట్టిగా వన్ ఇయర్‌కి విడిపోయారు.
అవును.
ప్రెగ్నెన్సీ అప్పటినుంచి ఆ అమ్మాయి దగ్గర దగ్గర ఒక సె సిక్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్‌లో విడిపోయారంటే టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు అంటే six seven years, five years more than five years సెపరేట్‌గానే ఉంది. తల్లి దగ్గర ఉంది. పిల్లని పెంచుకుంటూ. సో, అప్పుడు మనం వేసిన క్వెషన్ ఏంటంటే వాళ్ళ అమ్మగారు లాగా ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ వన్‌లో చనిపోయినాక తనే ఒక కొడుకు పాత్ర వహించి కన్యా ఆహ్, అదే ఆహ్, తనే ఒక కొడుకు పాత్ర వహించి తల్లి కార్యక్రమాలన్నీ చేసింది.
కార్యక్రమాలు చేసేసింది. హ్మ్.
ఇంతవరకు ఓకే. అప్పుడు ఏ స్త్రీ అన్న తన ఇప్పుడు ఇప్పుడు ఈ సెకండ్ హాఫ్‌లో తనున్న స్ట్రాంగ్‌నెస్ ఆ టైంలో ఉండాలి.
ఫస్ట్.
అలా ఉండి ఉంటే ఈరోజు ఏ మగాడు ఆ పిల్ల మీద చెయ్యేసేవాడు కాదు. ఆ పిల్లని పాయింట్ ఔట్ చేసేవాళ్ళు కాదు. ఏ సొసైటీ ఇప్పుడు అత్తలు, చుట్టాలు ఎవరైతే మామ ఒక సంబంధం తెచ్చారో వాళ్ళంతా కూడా ఈ అమ్మాయిని చూసి ఒక రెస్పెక్టు, ఒక భయంతో ఉండేవాళ్ళు. అరే! ఎవ్వరు లేకపోయినా ఎంత ధైర్యంగా, ఎంత క్యారెక్టర్‌తో బతుకుతుంది అని.
హ్మ్.
అది వదిలేసి ఆ రోజు ఆ అమ్మాయి ఇలా, అరే! నాకెవరు లేరు. నేను ఆ పిల్లని పెంచలేను. అప్పటికి పిల్ల ఫైవ్, సిక్స్ ఇయర్స్ పాప.
అవును.
అటువంటి పాపని తనే నుంచొని హ్యాపీగా పెంచొచ్చు. ఎంతోమంది సింగిల్‌గా అలా ఆహ్, ఫ్యామిలీస్ లీడ్ చేస్తున్న లేడీస్ ఉన్నారు. ఆహ్, కనీసం ఆవిడకొక ఇల్లుంది. తన కాళ్ళ మీద తన బతికి జాబ్ చేసుకునేంత కెపాసిటీ కూడా ఉంది. సో, అట్లాంటి సిట్యుయేషన్ ఉన్నప్పుడు ఆ పిల్లనే ఉంచేసుకొని ఉంటే, ఈ రోజున ఇన్ని కష్టాలు ఉండేవి కాదు.
హ్మ్.
సో, ఆ రోజు ఏం చేసింది, ఆ భర్త ఏదో వచ్చాడు, పిల్లని తీసుకొని ఎళ్ళిపోయాడు. సరే అక్కడ పిల్ల బతికేస్తదిలే నేను సింగిల్‌గా ఉందామని సింగిల్‌గా టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ఉంది. ఈ వన్ ఇయర్‌లోనే తనకి హెల్త్ ప్రాబ్లమ్ మళ్ళీ రావడం. ఆహ్, ఆ బ్రెయిన్‌కి సంబంధించి. తను ఆల్రెడీ ట్రీట్మెంట్‌కి వెళ్ళినప్పుడు అప్పుడు లోన్‌లీనెస్ ఫీల్ అయింది. అరే!
హ్మ్.
నాకెవ్వరు లేరు ఏంటి అట్లా అని. ఆ సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఆ చుట్టాలైతే ఎవరైతే ఉన్నారో మేబీ ఆయన అది నిజమా? కాదా? అంటే కొంత డౌట్‌ఫుల్‌గానే ఉందండి. దారుణం. ఎవ్వరు లేని ఒక పిల్లకి ఇలాంటోడిని తీసుకొచ్చి అంటగట్టడం.
హ్మ్.
ఈవిడేమి ఫేస్‌బుక్‌లోనో ఇంకో చోట లైనేసేసి ఆయన్ని క్యాచ్ చేయలే. మామ అనే ఒక క్యారెక్టర్ సంబంధం రూపంలో తీసుకొని వచ్చాడు. ఆ తీసుకొని వచ్చిన వాళ్ళంతా ఆయనకి డైవర్స్ అవ్వలేదు. ఈవిడకి ప్రాపర్‌గా డైవర్స్ ఇప్పించలేదు లీగల్‌గా. ఆల్రెడీ ఎవరి దారిన ఆళ్ళు బతుకుతున్నాం కదా! అని చెప్పి వీళ్ళిద్దరూ కలిపి చుట్టాలంతా కలిపి ఉన్న నలుగురు ఏదో ఒక కళ్యాణ మండపం తీసుకెళ్ళి తాళి కట్టిచ్చేశారు. దానికి ఎటువంటి ప్రాపర్ ఎవిడెన్స్‌లు లేవు. మరి ఆ ఆ మ్యారేజ్‌ని తను ప్రూవ్ చేసుకోగలదా? ఇప్పుడేసిన కేసులో అంటే ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోగలదండి. ఫోటోస్ లేనంత మాత్రాన మ్యారేజ్ అవ్వలేదని కాదు. తను ఫస్ట్ టూ మంత్స్ అత్తగారింట్లో కాపురం ఉంది. ఆ సరౌండింగ్స్ ఎవరిని అడిగినా గాని సెకండ్ వైఫ్ అని చెప్తారు.
హ్మ్.
మా అబ్బాయికి ఇంకో పెళ్లయిందండి అని. మరి అంతగా తెలియకుండా టూ మంత్స్ మ్యారేజ్ చేయడం కుదరదు. ఫస్ట్ వైఫ్ అప్పటిదాకా ఎక్కడుంది? ఈరోజు కేసులేసిగానే టూ ఇయర్స్‌కి ఆవిడొచ్చేసి భర్త వైపున మాట్లాడుతున్న వ్యక్తి అప్పటిదాకా ఎక్ ఎట్లా ఉంది?
అవును.
ఎక్కడుంది? అసలు ఈయన సాలరీ వాళ్ళకి ఎంత వరకు వెళ్తుంది? అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా! మెయింటెనెన్స్‌లు అవన్నీ నడవాలా? మరి అప్పుడు రాని అమ్మాయి పెళ్లయింది అత్తగారింట్లో టూ మంత్స్ ఒక కొత్త అమ్మాయి ఉంది. ఏ రిలేషన్‌తో ఉంది? ఈ ఈళ్ళకి వాళ్ళకి ఏం సంబంధం కూడా లేదు.
హ్మ్.
ఒక కొత్త అమ్మాయి అత్తగారింట్లో ఉందంటే చుట్టుపక్కలోళ్ళు ఎవరో ఒకళ్ళు ఈవిడికి ఎట్లా చేరేశారో ఆహ్, ఆళ్ళకి అట్లాగే చేరేస్తారు విషయాన్ని. సో, అలా ఏ ఏమీ జరగలేదు అం అక్కడ. ఆ టూ మంత్స్‌లో అమ్మాయి రాలా. ఈళ్ళ మధ్య ఏదో గొడవ జరిగింది ఫైనాన్షియల్ ఇష్యూస్‌లో సెపరేట్ ఫ్యామిలీకి పంపించేశారు. సెపరేట్ ఫ్యామిలీకొచ్చిన దగ్గర నుంచి క్రూయాలిటీ ఇంకా ఎక్కువగా పెరిగింది. ఆ రోజున వాడి చెంప పగలగొట్టి బయటికి రావాల్సిన వ్యక్తి దగ్గర దగ్గర ఆ ఎయిట్ మంత్స్, సిక్స్ మంత్స్ దారుణమైన నమ్మలేను.
హ్మ్.
నేనైతే నమ్మలేను. అంత దారుణమైన క్రూయాలిటీలు. కానీ నమ్మాలి. ఎందుకంటే కొన్ని ఎవిడెన్స్‌లు అక్కడ చూపిస్తుంది. ఆవిడే పోసుకుందా అది ఆ రోజు తను మాట్లాడుతున్న విధానం ఎట్లా ఉందంటే పోసింది అతను. ఆయిల్ తీసుకొచ్చి.
హ్మ్.
వేడి వేడి పూరి ఆయిల్ పోసేసింది అతను. ఫోర్ మంత్స్‌లో two times pregnancy. Two times abortions. ఒకటి ఇంట్లో వాళ్ళందరూ కలిపి చేయించారు. ఆ రిసిప్ట్‌లు కూడా పనికొస్తాయి. ఎ ఆహ్, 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 ఇది మ్యారేజ్ అయిన తర్వాత అయిన అబార్షన్స్ వచ్చినప్పుడు సైన్ ఎవరు చేశారు ఈవిడ అబార్షన్‌కి? ఖచ్చితంగా హస్బెండ్ చేసుంటాడు. అక్కడ హస్బెండ్ అనే క్యారెక్టర్‌లో అమ్మాయి ప్రూవ్ చేయగలిగిద్ది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు చుట్టుపక్కలోళ్ళు ప్రూవ్ చేస్తారు. వీళ్ళు రెంట్‌కి తీసుకున్న ఇంటి దగ్గర కూడా వీళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్పే తీసుకొచ్చుంటారు. సో, హస్బెండ్ అండ్ వైఫ్ అని చెప్పడానికి ఆ ఎవిడెన్స్ సరిపోతుంది. అందుకనే రిజిస్ట్రేషన్స్ కంపల్సరీ అండి అంటారు. కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇట్లాంటి మ్యారేజ్‌ని ప్రూవ్ చేసుకోవడానికే పెద్ద ఫైటింగ్ జరగాల్సిన అవసరం ఉండదు. మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ. అది తెలుసుకుంటే జనాలు బెటర్, కొంత లిటిగేషన్‌ని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటది. సరే, నెక్స్ట్ మ్యారేజ్ ఇక్కడి వరకు మనం ప్రూవ్ చేయడానికి కొన్ని గ్రౌండ్స్ దొరికినాయి. మరి క్రూయాలిటీ పరిస్థితి ఏంటండి? తను ఆల్రెడీ లోన్స్ పెట్టాడు. త్రీ లాక్స్ గోల్డ్ పట్టుకొని ఎళ్లి, అది ఆల్రెడీ రిసిప్ట్‌లు ఉంటే అది ప్రూవ్ చేయగలుగుతది. రిమైనింగ్ క్రూయాలిటీ గ్రౌండ్ అని అతను అంత సివియర్ యాక్ట్ చేస్తున్నప్పుడు తను ఏ రోజు ట్రీట్మెంట్‌లకి ప్రాపర్‌గా వెళ్ళలేదు. ఆహ్, మెడిసిన్స్ తనే అడిగింది. తనే ఏసే వేసాడు. ఎవడో వచ్చి రేప్ చేసేస్తే ఆహ్, అది వీడియో తీసాడు అంటే ఆ రోజే బయటికెళ్ళిపోవాలి.
హ్మ్.
అది నిజమా? కాదా? ఎప్పుడు క్రిమినల్ క్రైమ్ అనేది ఇన్సిడెంట్లు జరిగిన వెంట సరౌండింగ్స్‌లోనే ఉండాలి తప్ప, ఆర్చుకొని, తీర్చుకొని కాపురం ఫెయిల్ అయినాక వేస్తాము అంటే అవి ఎంటర్‌టైన్ అవ్వవు. తను ఏదైతే చెప్తుందో అవి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది. తను ప్రూవ్ చేయగలిగేవేవో చెప్తున్నా. ప్రూవ్ చేయలేనివేంటి? తను అడుగుతున్న పాయింట్స్. పోలీసులు తీసుకోలేదండి. ఇక్కడికెళ్ళా, అక్కడికెళ్ళాడు ఎన్నో వెళ్ళింది తను. ప్రతి చోట వెళ్ళి పోరాడటం వల్ల ఈరోజు ఆ ఫోర్ నైంటీ ఎయిట్ కేసన్నా వేయగలిగింది. సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ ఏంటంటే సివియర్‌గా తన్ని హర్ట్ చేసి ఆహ్, వెపన్స్ యూజ్ చేసి తనని ఇబ్బంది పెట్టి శరీరంగా దెబ్బలతో ఉన్న సీన్.
హ్మ్.
అది కొంత ఆహ్, పనిష్మెంట్‌కి సంబంధించిన కేసే. తన దగ్గర ఆల్రెడీ ఫోటోస్ ఉన్నాయి కాబట్టి త్రీ ట్వంటీ ఫోర్‌ని ప్రూవ్ చేయడానికి తన దగ్గర అవకాశం ఉంటది. ఇక పెళ్లి ప్రూవ్ చేయగలుగుతది. ఫోర్ నైంటీ ఎయిట్ అనేది ఇదంతా కలిపే మెంటల్, ఫిజికల్ హెరాస్మెంట్‌కి కలిపే. మరి తను అడుగుతున్నది అటెంప్ట్ టు మర్డర్ ప్రూవ్ చేయగలనండి? అటెంప్ట్ టు మర్డర్ వేయడానికి ఎంత అవకాశం ఉంది? అలాగే వాళ్ళందరూ చీట్ చేశారు నన్ను. చీటింగ్ చేయడానికి ఎంత అవకాశం? ఆహ్, ఆ సెక్షన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఎంత అవకాశం ఉందంటే, వేసుకోవాలి అనుకుంటే ఒకవేళ వాళ్ళు సరిగ్గా తీసుకోలేదంటే ఇన్ని చోట్లకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో, ఇప్పుడు తను చెప్పినట్లుగా త్రీ not four గాని, చీటింగ్ గాని పెట్టడానికి ఎంతవరకు అవకాశం ఉంది అంటే, ఎప్పుడు కూడా క్రిమినల్ యాక్ట్స్ ఎట్లా ఉంటాయంటే, ఈ ఈ యాక్ట్ జరిగిన ఇమ్మీడియేట్‌లో వేస్తేనే ఆ కేసులు స్ట్రాంగ్‌గా తీసుకోవడం జరుగుతుంది. పాపం తిను అన్ని చోట్లకి తిరిగింది, ఎక్కడా తీసుకోలేదు ఎందుకు అంటే, ప్రాపర్ ఎవిడెన్స్ ఇమ్మీడియేట్‌గా లేనప్పుడు అవి డౌట్ కిందే కన్సిడర్ చేస్తారు. అప్పుడు తను ఏం చేయాలంటే ఇంతమంది దగ్గర తనకున్న ధైర్యానికి ఎళ్లి ఏదో పోరాడింది గానీ కొంతమంది సైలెంట్ అయిపోతారు. యాక్చువల్‌గా ఇలా వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలంటే ఒక అడ్వకేట్‌ని పెట్టుకొని ప్రైవేట్ కంప్లెయింట్ వేయడానికి అవకాశం ఉంది. సో, ఇప్పుడైనా గానీ తను ఒకవేళ ఆ సెక్షన్స్ ఇంప్లిమెంట్ చేయాలి అనుకుంటే ఇంప్లాయిడ్ పిటిషన్ అని ఒకటి ఉంటుందండి. సో, దానికోసం ఆవిడ ఆల్రెడీ అడ్వకేట్‌ని పెట్టుకొని, ప్రైవేట్ అడ్వకేట్‌ని పెట్టుకొని కూడా ఆ కేసులోనే కన్సిడర్ చేయొచ్చు. లేదా కొత్తగా తను ఒక ప్రైవేట్ కంప్లెయింట్ మిగతా సెక్షన్స్ కోసం ప్రైవేట్ కంప్లెయింట్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో, ఇక్కడ ఆల్రెడీ ఫస్టు మ్యారేజ్ డైవర్స్ అవ్వలేదు. మరి ఇది వ్యాలిడా అంటే సహజీవనం కిందకు వస్తదనుకుందాం. సెకండ్ మ్యారేజ్ జరిగిందా లేదా అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాదు. వీళ్ళిద్దరూ కలిసున్నారా లేదా ఒక ఇంట్లో, వైఫ్ అండ్ హస్బెండ్ అనే పాయింట్‌లో ఉన్నారా లేదా అనేది మనం మాట్లాడాలి. ఉన్నారు, అది ప్రూవ్ చేయగలరు. నెక్స్ట్ ఇక్కడ మేజర్‌గా మాట్లాడాల్సినవి మూడు పాయింట్స్. ఒకటి, తనకి సంబంధించిన ఒక ఆహ్, బ్లూ ఫిల్మే వాడి దగ్గర బ్లాక్‌మెయిలింగ్‌లో ఉంది.
హ్మ్.
అది నిజమైతే ఖచ్చితంగా తన ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేసి ముందు ఆ ఎవిడెన్స్‌ని డిలీట్ చేయించడానికి చూడాలి. ఎవడు అసలు ఆ వ్యక్తి అనేవాడు ఒక ప నేను మత్తులో ఉన్న అమ్మాయిని ఇలా చేశాడంటే ఆ వీడియో అంటూ ఉంటే ఆ పాయింటే నిజమైతే ఖచ్చితంగా ఆ వ్యక్తిని కూడా ఇన్వాల్వ్ చేసి కేస్ ప్రొసీడింగ్స్ నడిపించడానికి అవకాశం ఉంటది. అది రేప్ కేసిందంటే చాలా సివియర్ కేసు.
హ్మ్.
అదే నిజమైతే అటువంటి వీడియో అంటూ తన దగ్గర ఉంటే అది ఇప్పుడు ప్రైవేట్ కంప్లెయింట్ ఖచ్చితంగా వేసుకోమనే చెప్తాను నేనైతే. ఇక నెక్స్ట్ ఆహ్, చీట్ చేశాడు ఇవన్నీ. ఇవన్నీ ఆల్రెడీ ప్రైవేట్ కంప్లెయింట్‌లో కామన్‌గానే వస్తాయి. మరి ఎందుకు ఫైట్ చేస్తుంది? అంత క్రూయాలిటీని ఫస్ట్ హాఫ్‌లో అంత అనుభవించేసి, ఇప్పుడు ఇంత ధైర్యంగా ప్రతి పోలీస్ స్టేషన్‌కి వెళ్ళగలుగుతుంది, వెళ్ళి మాట్లాడగలుగుతుంది, పాయింట్ ఔట్ చేస్తుంది, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ కాలర్ పట్టుకొని మాట్లాడి ఎవిడెన్స్‌లు గ్యాదర్ చేసింది, ఆఫీసులకెళ్ళి ఎవిడెన్స్‌లు గ్యాదర్ చేసిన ఇంత ఉన్న అమ్మాయి, ఇదే పార్ట్ ఫస్ట్ హాఫ్‌లో ఏం చేసిందనే క్వెషన్ ఖచ్చితంగా వస్తది. ఈరోజు నేను, నేను మాట్లాడుతున్నాను అంటే క్రాస్ ఎగ్జామినేషన్ ఫీజులు తీసుకున్న అడ్వకేట్ ఏ రేంజ్‌లో క్రాస్ చేస్తాడు?
హ్మ్.
సో, ఆ ఆ రేంజ్‌లో తను ప్రిపేర్ అయిపోయి ఉండాలి. లీగల్‌గా తను ప్రొసీడ్ అవ్వాలి అనుకుంటే. సో, ఇవన్నీ ఇలా నడుస్తూ ఉండగా తనకి సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉంటే, లేకపోయినా గాని ఉంది అని హైలైట్ చేయడానికి కూడా కొంత అవకాశం ఉంటది. ఎందుకంటే తను ఫస్ట్ హాఫ్ చెప్తున్న వేటికి తను సెకండ్ హాఫ్‌లో చేసిన ధైర్యానికి సెట్ కావట్ల.
హ్మ్.
ఇంత క్రూయల్‌ని ఆయిల్ పోసినప్పుడు ఏం చేసావు నాన్న బయటికెళ్ళి నువ్వు ఇది చేయాలంటే చెప్పల. ఆయిల్ వేసినాక హాస్పిటల్‌కి వెళ్ళిన దానివి, ఏదో అబార్షన్ చేయించడానికి తీసుకెళ్ళినప్పుడు ఏ డాక్టరు కూడా ఇవేంటి అని అడగకుండా ఉండరు. ఇన్ కేస్ అడిగినా అడగకపోయినా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు దానికి తగ్గట్లు. సో, అన్ అప్పుడన్నా తను ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. అప్పటికి న్యూడ్ వీడియోలు ఇట్లాంటివైతే ఏమీ లేవు కదా! అదే సివియర్ విషయం.
హ్మ్.
అది అటెంప్ట్ టు మర్డర్ కింద తను కన్సిడర్ చేస్తున్నప్పుడు అప్పుడెందుకు కేస్ పెట్టలేదు? ఇప్పుడు పెడతాను అంటే వీక్ పాయింట్స్. పెట్టడానికి ఏముంది, ఎవరం ఎప్పుడైనా పెడతాం. క్రిమినల్ కేసులు ఎప్పుడు కూడా ఇమ్మీడియేట్ రియాక్షన్ ఉండాలి అనేది అన్ని సార్లు అందుకు చెప్తున్నా. ఎ ఆహ్, ఎప్పుడో ఆర్చుకొని తీర్చుకొని వెళ్తామంటే దాని ఎవిడెన్స్‌లన్నీ కొలాప్స్ అయిపోతే మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉంది. రివర్స్ అవుతాయి కూడా ఎవిడెన్స్‌లు కొన్ని. క్రిమినల్ ఎప్పుడు క్రైమ్ జరిగినప్పుడు ఇమ్మీడియేట్‌గా క్రిమినల్ ప్రొసీడింగ్స్‌లో ఇమ్మీడియేట్‌గా కేసులు ఫైల్ చేసేలాగానే ఉండాలి. సో, నెక్స్ట్ తను మాట్లాడితే మత్తు స్లీపింగ్ పిల్స్ వేసుకున్నానండి అడిగి, ఆ తర్వాత ఎవరో వ్యక్తి వచ్చారు అనేది. అది చాలా సివియర్ ఎలిగేషను. నిజంగా అట్లాంటి వ్యక్తి ఒకడు ఉండి, అలాంటి ఇన్సిడెంటే జరిగితే అసలు ఆ వీడియో అంటూ అతను బయట పెడితే ఆడికి సినిమానే. అలాంటి భూప్రపంచంలో ఎప్పటికీ చెయ్యడు. ఎందుకంటే ఇప్పుడు మనకున్న టెక్నాలజీకి వాడు ఎక్కడి నుంచి ఏ సాఫ్ట్‌వేర్ నుంచి పెట్టినా కూడా ఆ వీడియో అంటూ బయటకొస్తే ఖచ్చితంగా వాడి జీవితం సర్వనాశనం అయినట్లు. ఇక మూడో ఆప్షన్ వాళ్ళ ఫస్ట్ హాఫ్ ఏమో వాళ్ళ వైఫ్ అతని మీద ఎటువంటి కేసులు వేయకుండా ఈవిడొకతి ఉంది అని తెలిసినాక సైలెంట్‌గా ఉంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమో ప్రూవ్ చేయాలి. ఎందుకంటే పోలీస్ స్టేషన్‌కొచ్చినప్పుడు భూప్రపంచంలో ఏ వైఫ్ కూడా వాడు ఇంకో పెళ్లి చేసుకుంటానంటే ఊరుకోదు. ఖచ్చితంగా వచ్చి చీల్చి చెండాడుతది. ఆ అమ్మాయి ఏమీ చేయలే. ఎందుకు చేయలేదు అనేది కూడా తను కొంత ఎవిడెన్స్ గ్యాదర్ చేయాలి. ఎందుకంటే ఈవిడ గోల్డ్ అంతా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చాడా? అలా ఇచ్చినా కూడా స్త్రీ అనేవాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఆడో పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఆ అమ్మాయిల దగ్గర డబ్బులు తెస్తుంటే తినే ముష్టి మొఖమా? కాదుగా. సో, ఆ పొజిషన్‌లో ఆవిడకి మేబీ అప్పుడే తెలిసినన్నా ఉండాలి. లేదా తనేమంటుంది నేను ఫోన్ మాట్లాడానండి అని. అది ప్రూవ్ చేయగలిగితే ఆవిడ క్యారెక్టర్ కూడా పడిపోద్ది. సో, తను మాట్లాడుతున్న వాటికి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్‌లు ఏమీ లేవు. ఒక్క కాలిన విషయం తప్ప. అవి పట్టుకొని మిగతాయన్నీ కవర్ చేస్తామంటే కుదరదు. నిజంగా తను చెప్పిన వాటికి ఆ వీడియో ఒకటి, వీళ్ళ వైఫ్‌తో మాట్లాడిందొకటి, అత్తగారిళ్లల్లో ఉండి ఆ మామ అనే క్యారెక్టర్ ఎవడైతే సంబంధం తీసుకొచ్చాడో, ఇవన్నీ తను ప్రాపర్‌గా ప్రూవ్ చేయగలిగితే చాలా స్ట్రాంగ్ కేసండి. ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేసి వాడిని బయటికి రాకుండా అయితే చేయొచ్చు ఆవిడ. సో, ఇప్పుడు తనతో మాట్లాడదాం. మేడం ఇప్పుడు విన్నారు కదమ్మా!
ఆ!
ఆ! మీ కేసు చాలా స్ట్రాంగ్ కేసండి. ఈ ఎవిడెన్స్‌లు మీరు గ్యాదర్ చేసుకొని ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేస్తే అమ్మ మీరు ఎవరిళ్ళకి ఎళ్ళవసరంలా, ఏ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి ప్రతిసారి నాకు న్యాయం చేయండి అని అడగాల్సిన అవసరం లేదు నాన్న. కాకపోతే ఏంటంటే ఈ కొంత ఎవిడెన్స్ మీరు గ్యాదర్ చేసుకొని, ఇప్పుడు మీరు సెకండ్ హాఫ్‌లో తెచ్చుకున్న ధైర్యం ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మీరు కంటిన్యూ చేయగలిగితే ఇలాంటి చీటర్స్‌ని నీ జీవితాన్ని, నీ శరీరాన్ని వాడుకొని ఇంత దారుణంగా టూ ఇయర్స్‌లో నిన్ను సర్వనాశనం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా నువ్వు జీవితకాలం జైళ్ళ చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పడానికి అవకాశం ఉంది. నువ్వు ఇందాక అన్నావు మరి ఇమ్మీడియేట్‌గా వాళ్ళని అరెస్ట్ చేయలేదండి అని. అందుకు నేను ఇంతసేపు డిస్కషన్ పెట్టాల్సొచ్చిందమ్మా. క్రిమినల్ కేసులు ఎప్పుడూ కూడా ఇమ్మీడియేట్‌గా మీరు ఫైల్ చేసుంటే గనక వాళ్ళని అరెస్ట్ చేసేవాళ్ళు. మీరు ఆల్రెడీ ఆ కష్టాల్ని యాక్సెప్ట్ చేసేసి కంటిన్యూ అయ్యారు. ఫైనల్‌గా డెసిషన్ తీసుకొని ఇప్పుడు అన్ని వాళ్ళని అరెస్ట్ చేయలేదండి అంటే ఫ్యామిలీ మ్యాటర్స్‌లో అరెస్ట్‌లు ఉండవమ్మా. కానీ మీరు చెప్పిన క్రూయాలిటీ గ్రౌండ్‌లో ఇమ్మీడియేట్‌గా మీరు ఆ రోజు ఆయిల్ పడిన రోజో, లేకపోతే అతను వీడియోల్ని బ్లాక్‌మెయిల్ చేసిన రోజో మీరెళ్లి కంప్లెయింట్ ఇచ్చుంటే అది సివియర్‌గా అరెస్టులకి సంబంధించి మాత్రమే ఉండేదమ్మా. అరెస్ట్ చేసినాకే మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మీరేసిన కేసు ఏంటి అంటే below seven years punishment కేసమ్మా. అందులో already three twenty four A ఉన్నప్పటికీ కూడా అది స్టేషన్ బెయిల్‌కి సంబంధించి అతన్ని అరెస్ట్ చేయడం కుదరదు. స్టేషన్ బెయిల్ ఇస్తారు. తర్వాత కోర్ట్‌లో కేసు నడుస్తూ ఉంటది. ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఈ కేసు కంటిన్యూ అవుతది. ఈ కేసు మీకు సాటిస్ఫాక్షన్‌గా లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం మీరు ప్రైవేట్ అడ్వకేట్‌ని పెట్టుకొని ప్రాపర్ ఎవిడెన్స్ తోటి వాళ్ళందరి మీద కూడా ఎవరు హ అతను మీ హ మీ సెకండ్ హస్బెండ్ మీద, వాళ్ళ ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ మీద, వాళ్ళ వైఫ్ మీద కూడా, ఎందుకంటే ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్‌లో మిమ్మల్ని కొట్టింది. కాబట్టి మీరు వాళ్ళందరి మీద కేస్ ఫైల్ చేయడానికి అవకాశం ఉంటది తల్లి.
Okay మ్యామ్, వింటున్నాను ma'am.
వింటున్నారా అండి?
సరేనా? కొంచెం దగ్గరలో ఒక అడ్వకేట్‌ని కాంటాక్ట్ అయ్యి మీరు ఇదే ధైర్యంతోటి సక్సెస్‌ఫుల్‌గా ఆ ప్రైవేట్ కంప్లెయింట్ కూడా ఫైల్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా.
Okay
సరేనా?
okay ma'am, thank you.
All the best అమ్మా. జాగ్రత్త.
Okay ma'am, thank you.
So, ఈ కేస్ కొంత డౌట్‌ఫుల్ కేసేనండి. ఎంత మాట్లాడుకున్నా కూడా. ఎందుకంటే అంత క్రూయాలిటీ అనుభవిస్తూ ఏ అమ్మాయి కూడా ఆహ్, ఇంత ఉండదు. ఇంత సెకండ్ హాఫ్‌లో చూస్తే నిజంగా అమ్మాయి ధైర్యం చూపించింది. ఇంత ధైర్యంలో పది పర్సెంట్ ముందున్నా ఇంత క్రూయాలిటీ జరగదు.
అవును.
హింసించేసి, తాగేసి, కక్కేసి ఆహ్, ఈ ఈ చెప్పింది చాలా. ఇవి మళ్ళీ మనం రిపీట్ చేయడం వల్ల కొంచెం కష్టంగానే ఉంటాయి.
హ్మ్.
అంత క్రూయాలిటీ ఒక పది కేసులకు సంబంధించిన క్రూయాలిటీ అంతా ఆహ్, ఆ రెండు ఇయర్స్‌లోనో, ఆ వన్ ఇయర్‌లోనో ఆవిడ మీద పడినంత.
అవును.
సో, వీటికి సంబంధించి కొంచెం ఇ ఇంత క్రిమినల్ కేసుల్లో ఎప్పుడన్నా ఎవరైనా ఇంత క్రూయాలిటీ చేస్తే ఖచ్చితంగా ఇమ్మీడియేట్‌గా క్రిమినల్ కంప్లెయింట్లు ఫైల్ చేస్తే వంద పర్సెంట్ రిజల్ట్ ఉంటది.